Welcome to P six మన వెలుగు మన వార్తలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా స్త్రీమూర్తులందరికీ శుభాకాంక్షలు తెలుసు తెలుపుకుంటూ వార్తలకు వెళ్తే, మన వంట నూనె తగ్గించి వంట నూనె తగ్గించండి, వ్యాయామం చేయండి. ఇది అంటున్న ఎవరు? ఊబకాయ ఊబకాయానికి చెక్ పెట్టండి, ప్రధాని మోదీ పిలుపు. భారతదేశంలో ఊబకాయ స్థూల ఊబకాయంతో ఎక్కువ జనాలు ఇదైపోతుండ్రు. అంటే ఫార్టీ వన్ నలభై నాలుగు కోట్ల నుంచి నలభై కోట్ల చిల్లర దాకా ఉంటారు కాబట్టి ఉన్నారంట. నలభై నాలుగు కోట్ల మంది భారతీయులు ఊబకాయంతో ఉన్నట్టు చెప్తూ ఆయిల్ ఫుడ్ తగ్గించమని Prime Minister of India Modi గారు పిలుపునిచ్చిండు. ఆ వార్తను మొదలు పెడదాం. అయితే అది సాక్షిలో వచ్చినటువంటి. ఇక వెలుగు, ఆర్టీసీ ఉద్యోగులకు two point five percent D A. మన అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా వరకు కాను కాను నిర్ణయం ఇంకా ఎవరికి? ఆర్టీసీ కార్మిక ఉద్యోగులకు ప్రకటించిన ప్రభుత్వం. ప్రతి నెల ఆర్టీసీ రూపాయలు ముప్పై ఆరు కోట్ల భారం. ఉచిత బస్సు స్కీమ్తో మహిళలు ఈ నెల మహిళలు మహిళలకు ఐదు వేల కోట్లు ఆదా అయినట్టు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి. బాగానే ఉంది కానీ మహిళలకు ఐదు వేల కోట్లు ఆదాయం సమకూరిందంటే మిగిలిన అంటున్నారు. మరి ఆర్టీసీ నష్టం వచ్చిందని భారం పడుతుందని అంటారు కదా. మరి ఎప్పుడు ఆర్టీసీ, నాకు తెలిసినప్పటి నుంచి ఆర్టీసీ ఎప్పుడు నష్టాలు నష్టాలు అంటారు తప్ప లాభాలన్న చరిత్ర ఎప్పుడు విన్న మాట లేదు. పేపర్లో రాసిన పేపర్లో ఇప్పుడు రాయంగా కూడా మేము చూడలే నాకు తెలిసినప్పటి నుంచి. ఒకటి ఇది ఆర్టీసీ కార్మికులకు ఏంది, అది కొంచెం జీతం పెరిగే అవకాశం ఉంటే D A two point five percent D A two point five percent D A ఈ రోజు నుంచి ఇంప్లిమెంటేషన్ అనుకుంటా. డీలిమిటేషన్పై జేఏసీ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఏమంటుండు, ఒక జాయింట్ యాక్షన్ కమిటీని వేద్దాం అంటే దక్షిణాది రాష్ట్రాలతో కూడి అని చెప్పేసి. డీలిమిటేషన్ ఉత్తర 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 భారతంలో పార్లమెంటు స్థానాలు పెరుగుతాయి, ఇంకా మనకు తగ్గిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి పాపులేషన్ దాని మీదుగా ఉండి పార్లమెంటు స్థానాలు డిలిమిటేషన్ చేస్తాం అన్నట్టు కదా, అదంతా మనకు ఇబ్బందికరంగా మారుతుంది కాబట్టి మొన్న కూడా అదే సౌత్ పై బీజేపీ ప్రతీకారం, దక్షిణాది రాష్ట్రాల్లో ఆ పార్టీకి బలం లేనందున డీలిమిటేషన్ పేరుతో కుట్ర. ఎవరు? మన ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతాం. ఇండియా టుడే కాన్ కాన్క్లేవ్లో ఇండియా టుడే కాన్క్లేవ్లో సీఎం రేవంత్ రెడ్డి చెప్తూ సౌత్ ఇండియాపై బీజేపీ ప్రతీకారంతో ఉంటుంది, ప్రతీకార చిత్రం ఉంటుంది, అంత అందులో భాగంగానే డీలిమిటేషన్ కార్యక్రమాన్ని చేపట్టిన. అయితే కుటుంబ నియంత్రణ పాటించినందుక పాటించినందుకు పగబడతారా? గమ్మత్తుంది. సరే ఇంకోటి ఇక సరే మిమ్మల్ని మేము కూడా ఒకటి అడగాలనుకుంటున్నామండి. కేసీఆర్ చేసిన అప్పులు ఏడు లక్షల కోట్లు రూపాయలు, వాటి మిత్తిలకే ప్రతి నెల ఆరు ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నామని వెల్లడి. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి అప్పు ఏడు లక్షల కోట్ల రూపాయలంట, వాటి మిత్తిలకే ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు మిత్తి కడుతున్నారంట మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరి ఇంకొక మాట కూడా అన్నట్టుగా ఉన్నది. సరే ఇక ఇంకో మాజీ ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చిండ్రు కేసీఆర్ గారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా మాదే గెలుపు, మళ్ళీ అదే మాట. ఎన్నికలు రావాలి, మీరు పోటీ చేయాలి, ప్రజల ప్రజాధనం వృధా కావాలి, ఐదేళ్ళు గడవాలి. ఇది తప్పితే ఏ నాయకుడు కూడా ప్రజలను మేము బాగుపరుస్తాం, ప్రజల యొక్క స్థితిగతులను మెరుగుపరుస్తాం, ఆర్థిక ప్రజలను డెవలప్ చేస్తాం అనేది లేదు. ఐదేళ్ళు గడవాలి. ప్రతి పార్టీ వారి వారి యొక్క దాన్ని ఏమంటారు మంచిగా తయారు చేస్తారు మేనిఫెస్టో. దానికి అందమైన పేరు కూడా మంచిగా ఉన్నది మేనిఫెస్టో. మా పార్టీ మేనిఫెస్టో అది ప్రకటన చేసి దాంట్లో అవన్నీ ఏంటి, మీకు ఈ ఈ పథకం ఇస్తాం, ఈ పథకం ఇస్తాం, ఇది ఇస్తాం, ఇది చేస్తాం, అది కాదు నాయన మీకు దండం పెడతాం. కానీ ప్రజలు ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఆర్థిక స్థితిగతులు చూస్తే గందరగోళం, ఎవ్వరు కూడా వారు ఎదిగినటువంటి పరిస్థితులు లేవు.
ఏదైనా ఒక ఎన్జిఓ సంస్థ వాళ్ళు ఉంటే ఒక రెండు మూడు ఎన్జిఓ సంస్థలు సర్వే చేపట్టుంటారు పల్లెల్లో కానీ, మీరు స్వచ్ఛందంగా చేపట్టుంటే స్వచ్ఛంద సంస్థలు ఉంటాయి, అదే ఎన్జిఓస్. ఎన్నికలు ఎప్పుడు వచ్చి ఎందుకు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ప్రతిపక్ష నాయకుని హోదాలో ఉన్నారు కదా మీరు. ఐదేళ్ళు ఏలండి ఏలనియండి ఏలండి మీ అభ్యర్థి మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే కదా విలువ ఉండేది. మీరు బయట అంటే మీకు కావాల్సింది ఎన్నికలు మీరే చెప్పుకుంటున్నారు. అది మీకు వార్తా విలేక వార్తల్లో వారు పత్రిక రాయనవసరం లేదు, ఇంకా ప్రత్యేకించి క్రియేటివిటీ చేసి దానికి జోడించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నికలు రావాలని మీ ఉద్దేశం. ఎన్ని లక్షల కోట్ల ధనం వృధా అవుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో అప్పులు కూడిపోయి ఉన్నదంటే మీకు ఎన్నికలు వచ్చినా మళ్ళీ మాదే గెలుపాలంటారు. వచ్చినప్పుడు ఐదేళ్ళ తర్వాత ఇంక మూడున్నర సంవత్సరాలు ఆగితే ఎట్లాగో వస్తాయి కాబట్టి అప్పటికి మీరే గెలుస్తారు. ప్రజలు ఎట్లా తీర్పిస్తే అట్లా జరుగుతుంది. బీఆర్ఎస్ తెలంగాణకు రక్షణ. పదేళ్ళు చూసిన ప్రజలు కేసీఆర్ అంటున్నారు. కాంగ్రెస్ పాలనలో జనం కష్టాలు పడుతున్నారని వ్యాఖ్య. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో ఫామ్ హౌస్లో మీటింగ్. ఆనే ఉండాలి, ప్రజలకు వస్తే బాగుంటుండే. మీరు ఫామ్ హౌస్లో కాకుండా ప్రజల్లోకి వచ్చి చెప్తే ప్రజలు కూడా సరే మా ఎంత కాదన్నా మీరు పదేళ్ళు చేశారు కదా, ఆ పదేళ్ళలో రెండోసారి రెండో టర్మ్ అవకాశం ఇచ్చినప్పుడు కనుక మీరు సరిగ్గా ప్రజలపై ప్రజల యొక్క ఆర్థిక స్థితి మీకు అపార అనుభవం ఉన్నది. ఉద్యమకాలం కంటే ముందు నుంచి రాజకీయాల్లో ఉన్నారు కదా, ఆ అనుభవాన్ని కనుక మీరు సరిగ్గా వాడి ఉన్న వాడితే ఈరోజు రాష్ట్రం ఎక్కడ ఉంటుండే, మీరు కూడా ఇంకా రెండు సార్లు ముఖ్యమంత్రి అవుతారు కావచ్చు. విఎల్ఓ విఎల్ఓలుగా అవకాశం ఇవ్వాలి. ఎవరికి? విఆర్ఏ వారసులకు విఎల్ఓలుగా అవకాశం ఇవ్వాలి. సీఎం రేవంత్ రెడ్డికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ లెటర్. వీళ్ళు ఎవరు ఎట్లా ఉన్నా ఇస్తామని చెప్పేసి అన్నారు కదా, తీసుకుంటామన్నారు కదా, అంటే ఇంకేవో దాంట్లో మనకి కిట్టుకుందా? ఆ అరవై ఒక్క రైట్ ఉన్నది ఏదో ఒకటి ఉంటుంది. అరవై ఒక్క ఏళ్ళు దాటిన విఆర్ఏ వారసులకు విఆర్ విఎల్ఓ పోస్టుల్లో అవకాశం కల్పించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ కోరారు. ఎందుకయ్యా మరి మిగతా ఇంకా నిరుద్యోగులు నిరుద్యోగులు కనబడతలేరా? ఒక నోటిఫికేషన్ ఇస్తే దాంట్లో కూడా వాళ్ళు నిరుద్యోగులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంటో ఇంతెంతో ఇంట్లో పెట్టేసి ఎట్లా ఉన్నా ఏంది ఇప్పుడు అరవై ఒక సంవత్సరం ఉన్నాయి కదా, మరి ఇప్పుడు యాభై యాభై ఐదు సంవత్సరాల దాకా నోటి అవకాశం ఇవ్వమని అట్లా అడుగుంటారు. నిరుద్యోగులు ఇంటర్ పాస్ అయిన వాళ్ళకు ఒక fifty fifty years forty nine దాకా ఉంది, forty five forty forty five plus four thirty nine forty five forty five దాకా కదా, I think forty five అనుకుంటా. Fifty five years age limit పెట్టి నోటిఫికేషన్ ఏంటారు అని చెప్పేసి ఇంకొక లెటర్ రాయండి మీ పార్టీ తరఫున, మీరే జాన్ వెస్లీ గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి గారు.
ఉన్నోడు వాడు చేస్తూ చేస్తూనే ఉంటారు. మీరు ఇంకా నిరుద్యోగులు అట్లనే కాలం వెళ్ళబుచ్చారు, వాడు వాడు చావాలి. చిన్న ఉద్యోగమే కదా, ఆ చిన్న ఉద్యోగాలకైనా కింది స్థాయిలో ఉంటారు చాలామంది, ఏజ్ ఏజ్ వారైన వాళ్ళు ఉంటారు కదా. అంటే ఫార్టీ ఫార్టీ దాటి ఫార్టీ ఫైవ్ దాటి ఫిఫ్టీ దాటి ఉంటారు కదా. ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ దాకా ఏమని చెప్పుకుంటారు కనీసం ఎట్లా ఉన్న అరవై ఒక సంవత్సరాలు ఆ రెండున్నర ప్రభుత్వ ఉద్యోగం చేసినామన్న తృప్తితోనే ఉంటారు ఈ పంచాయతీ సెక్రటరీలకు ప్లస్ విఆర్ఓలకు. ఆ పని చేయండి మీరు జాన్ వెస్లీ గారు. ఏవో ఇంకో గమ్మత్తు, నాలుగు సీట్లు నలభై మందికి పైగా పోటీ. ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోటాలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ స్థానాలకు కాంగ్రెస్ పార్టీలు నాలుగు సీట్లు నలభై మంది పోటీ. ఎట్లాగో వాళ్ళకు నాలుగు వస్తాయి, ఇట్లా ఎనిమిది ఉన్నాయి కదా, ఆరా ఎనిమిది ఉన్నాయి, దాంట్లో నలభై మంది పోటీ పడతారు. ఇది కాంగ్రెస్ పార్టీ. ఎమ్మెల్యే కోటా ఎన్నికల కోసం రేపే కాంగ్రెస్ అభ్యర్థుల ఖరారు. రేపు తెరపైకి వస్తున్న కొత్త పేర్లు, మహిళా కోటాలో విజయశాంతికి ఛాన్స్. మహిళా కోటాలో సరే, ఇది అలా అలా పార్టీ అంతర్గత విషయాన్ని పక్కన పెడితే ఏంటంటే మనం ఒక రిక్వెస్ట్ చేద్దాం, ఏ కోటానా అనేది కాదు ఇక్కడ, అద్దంకి దయాకర్ అన్న పేరు మన ఛానల్ ద్వారా మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు అద్దంకి దయాకర్ అన్న గారికి మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టికెట్ ఇవ్వండి, ఆయన ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి అని తప్పులేదు. ఇది ఎందుకుంటున్నామంటే తన అద్దంకి దయారన్న దయాకర్ అన్న కాంగ్రెస్ పార్టీకి ఎంత ఎనలేని కృషి చేసిందో అనేది చూడండి. రెండోది సామాజిక వర్గం కోణంలో కూడా చూడండి. ఇక మీరు మాల మాదిగా అనేది అది వదిలేసేయండి, అతనికి టికెట్ ఇస్తే మాదిగలేమన్నారు, మాలలేమన్నారు, అక్కడేం లేదు, అరిచే వాళ్ళు అరుస్తూనే ఉంటారు, అది వేరే విషయం. కానీ మా రిక్వెస్ట్ ఇది, అద్దంకి దయాకర్ అన్న గారికి నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా టికెట్ ఇవ్వండి. మొన్న జరిగిన లో మొన్న జరిగినటువంటి పొరపాటును సర్దిద్దుకున్న వారు అవుతారు. మొన్ననే ప్రసన్న కృష్ణ గారికి మీరు టికెట్ ఇచ్చి ఉంటే కాళ్ళు మూసుకొని గెలిచి ఉండేవాడు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉన్నా మీకు మీకు గెలిచే స్థానాలు పెద్ద ఖర్చు ఖర్చు లే పెట్టాల్సిన అవసరం లేని పని కాబట్టి అద్దంకి దయాకరన్న గారికి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి ఎమ్మెల్సీగా చేసి అతనికి మంత్రి పదవి ఇస్తే మీ యొక్క పార్టీకి కొంచెం మొన్న జరిగిన డ్యామేజ్ అనేది రికవరీ అవుతుంది. It is మా రిక్వెస్ట్, ఇది మా రిక్వెస్ట్. ఉద్యోగ బకాయిలు చెల్లిస్తాం డిప్యూటీ సీఎం గారు చెప్తుంటారు. వీళ్ళు పోయి అడిగినట్టున్నారు. ఇక చెల్లిస్తారు. ఎన్ని రోజులు కాకుండా ఏమన్నా అంటే వాళ్ళు చేసిన బాకీలు ఉన్నాయి, మేము తీర్చుకున్నాం. లేకపోతే ఇక ముందు ఏమనాలి మనం అని సంపద అంతా ఎటుపోతున్నది అనేది అర్థం కాదు. ఎటుపోయింది సంపద అనేది? తెలంగాణ ఏర్పడితే ఇంత ఉంటుంది అంత ఉంటుంది అన్నారు. మరి నిన్న ఇంకా నయం అది చెప్తే కూడా ఆ సమ్మిట్లో చెప్పిండు కదా అక్కడ ఢిల్లీలో. సరే ఇక అది బీఆర్ఎస్కు ప్రజలు వీఆర్ఎస్ ఇచ్చారు రఘునందన్ అన్న. ఎందుకన్నా వాళ్ళకు వీఆర్ఎస్ ఎందుకన్నా వాళ్ళకు సరైన సమయం అయిపోయిన టైం అయిపోయిన తర్వాతనే వాళ్ళు వెళ్ళిపోయారు కదా. సరే మీరు మాట్లాడినట్టు దానికి అర్థం ఉంటుంది. వకీల్ సాబ్ రఘునందన్ రావు వకీల్ సాబ్ వకీల్ సాబ్ వకీల్. ములుగు జిల్లాలో రైస్ మిల్ సీజ్, రెండు కోట్ల విలువైన ధాన్యం పక్కదారి, మిల్లు ఓనర్పై క్రిమినల్ కేసు నమోదు, సివిల్ సప్లై డిఎం రాంపతి వెల్లడి. రైస్ మిల్లర్లరా మీరు తీసుకున్నటువంటి వడ్లను ఆడించి మరానిచ్చి అంటే బియ్యంగా చేసి సరాసరి గవర్నమెంట్కి ఇవ్వాల్సింది పోయి ఏం చేసిండో ఆ ద్వారా దొరికిండు, రైస్ మిల్ సీజ్ అయింది. మిగతా రైస్ మిల్లర్స్ కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రభుత్వంతో సహకరించి ఇవ్వాల్సింది అప్పచెప్తే సంతోషం ఉంటుంది. ఎందుకు పక్కదారి చేయడం? ఇవే మళ్ళీ ఏ సత్యపూసలు లేకుండా అంటారు. కామారెడ్డి ఎస్పీగా రాజేష్ చంద్ర నిన్న రాష్ట్ర స్థాయి ఎస్పీలలో బదిలీలో జరిగింది కదా, అందులో భాగంగా పంతొమ్మిది మంది ఐపీఎస్లు బదిలీ అయ్యిండ్రు. ఇక్కడ కామారెడ్డి జిల్లాలో పనిచేస్తున్నటువంటి ఎస్పీ సింధు శర్మ గారు ఇంటెలిజెన్స్గా వెళ్ళి వెళ్ళిండ్రని వెళ్ళిండ్రు. అలాగే కామారెడ్డికి రాజేష్ చంద్ర గారు రావడం జరిగింది ఎస్పీగా. కామారెడ్డి ఎస్పీగా రాజేష్ చంద్రను నియమిస్తూ శుక్రవారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల పదిహేను ఐపీఎస్ బ్యాచ్కు చెందిన ఆయన ప్రస్తుతం రాచకొండ పోలీసు కమిషనరేట్ పరిధిలోని యాదాద్రి భువనగిరి డీసీపీగా పనిచేస్తున్నారు. ఇక్కడ ఎస్పీగా పనిచేస్తున్న సింధు శర్మ ఇంటెలిజెన్స్ ఎస్పీగా బదిలీ అయ్యారు. సింధు శర్మ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఇక్కడకు బదిలీపై వచ్చారు. జిల్లాలో ఏడాదిన్నర పాటు పనిచేశారు. నేను మంచి కరెక్ట్గా ఒక రోజు ముందు అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఒక రోజు ముందు ఐపీఎస్ బదిలీ కావడం కామారెడ్డి జిల్లా నుంచి వెల్ వాళ్ళకు వేడుకలు చెప్తూ వచ్చినటువంటి ఎస్పీ గారికి స్వాగతం పలుకుదాం.
అందులో మాది T twenty model C M Revanth గారు అంటున్నారు. గుజరాత్ మోడల్ కాలం చెల్లిన టెస్ట్ మ్యాచ్ మోడల్ మాదిరి ఎట్లా వాళ్ళది ఆ మాదిరి అయితే మాది T twenty T twenty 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 మ్యాచ్లో మరి ట్వంటీ ఓవర్స్లో ఫటాఫట్ కొడతారు కదా రేవంత్ ముఖ్యమంత్రి గారు. మీరు అభివృద్ధి కూడా అదే స్థాయిలో స్పీడ్గా కనబడతలేదు కదా, ఎందుకంటే ఉన్నాయి కదా ఆరు గ్యారంటీలు. మేము మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు రుణమాఫీ కానివారు, ఇందిరమ్మ ఇల్లు మీరు ఈ ప్రభుత్వం మీరు కనుక ట్వంటీ ట్వంటీ అంటారు కదా, అంతే స్పీడ్గా మండలానికి ఒక ఊరు సెలక్షన్ చేశారు కదా, ఆ ఒక్క ఊరు కాకుండా ప్రతి మండలంలో ప్రతి విలేజ్లో ఒక పది నుంచి ఇరవై ఇండ్లు ఇవ్వండి. రుణమాఫీ కాని వారు మిగిలిపోయింది కదా బ్యాంకులలో, ఆ రుణమాఫీ కాని వారి లిస్టు సేకరణ చేసి ఏంది అదేంది రెన్యువల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని సేకరించేసి వారికి పూర్తి రుణమాఫీ చేయండి. అప్పుడు మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లలో అయినటువంటి డ్యామేజ్ తిరిగి మీరు మీకు రికవరీ అవుతుంది. అప్పుడు ఏమన్నా మళ్ళీ ప్రభుత్వం మీద నమ్మకం, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం అని వస్తుంది. తద్వారా ప్రభుత్వం బాగానే పనిచేస్తుందా అని పేరు అనేది వస్తుంది. అంతే తప్పితే మేము అది ఇది అని చెప్పుకుంటే పై పైన స్థాయి ఉన్నటువంటి మాటలు కింది ప్రజలకు అంత పెద్దగా పట్టింపు ఉండదు. కానీ ఈ మీరు ప్రకటించిన స్కీమ్ల మీద ప్రధానంగా దృష్టి ఉంటుంది కాబట్టి మీరు కూడా దృష్టి పెట్టి ఇంప్లిమెంటేషన్ చేయండి. మోదీతో వ్యక్తిగత వివాదాలు లేవు. ఆయన విధానాలతోనే విభేదిస్తున్నా విభేదిస్తున్నా. మీకు వ్యక్తిగత జీవితం ఒకటి, రాజకీయ నాయకులు గమ్మత్తు మాట్లాడతారు. మళ్ళీ ఈ మాట మీరు బయటకు తీశారు ముఖ్యమంత్రి గారు. మోదీతోని వ్యక్తిగత విభేదాలు లేవు, కానీ రాజకీయంగా విభేదిస్తుంటారంట. మీరు ఆల్రెడీ ప్రజల మనిషి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆయన దేశానికి ప్రధానమంత్రి. మీకు వ్యక్తిగతంగా ఏమంటే ఇద్దరు పార్ట్నర్షిప్ బిజినెస్ ఏమైనా ఉంటాయా మరి? ఎట్లా అట్లుంటే వ్యక్తిగతం అంటారు. మీరు మీరు ఇక్కడ రాష్ట్రం కోసం అక్కడ దేశం కోసం పనిచేస్తుంటారు. ఇక వ్యక్తిగత జీవితం వ్యక్తిగత జీవితాన్ని పక్కన పెట్టేసేయాలి. అంటే మీ పర్సనల్ పెళ్ళిళ్ళకు పోవడం రావడాలు అది వేరే విషయం. ఫంక్షన్స్ పోవడం రావడం కలవక్కడ మర్యాద ఒక ముఖ్యమంత్రిగా ఒక ప్రధానమంత్రిని కలుస్తారు, అది వేరు. రాజకీయంగా విభేదిస్తున్నామంటే ఎట్లా ఉన్న పార్టీలు కాబట్టి మాట్లాడరు. ఇదే వచ్చి పడ్డది ఇక్కడ మన దేశంలో.
హైదరాబాద్ అభివృద్ధి నాలుగు వందల యాభై ఏళ్ల క్రితమే మొదలైందంట. మరి ఇప్పుడు వర్షాకాలం వస్తే నీళ్ళన్నీ అవన్నీ నిండిపోతాయి కదా, దానికి ఏమందాం మరి? అంటే మీరు వచ్చిన ఇన్ని ఇన్ని సంవత్సరాల్లో పరిపాలన ఎక్కువ శాతం చేసిన వాళ్ళు కాంగ్రెస్లే కదా. మరి మీరేమన్నా అంటే ఇండిపెండెంట్ కంటే ముందు అన్నట్టు నాలుగు వందల యాభై ఏళ్ళ క్రితం మొదలైందని అప్పుడే అన్నట్టు కదా. మరి ఏమైంది? ఏడేసిన కూడా ఆడున్నట్టు అందామా? మీరు ఏం చేయాలని అన్నట్టు కదా మీ పార్టీ. వర్షాకాలం వచ్చిందంటే కార్లు మునిగిపోతే, బస్సులు మునిగిపోతే, బస్సులు అయితే ఇంతకుముందు ఒకసారి జరిగింది కదా తూఫాన్ దగ్గర కొత్తగా కట్టిన దాంట్లో అట్లా ఉంటుంది పరిస్థితి. మీరేమో ఇట్లా అయిందంటున్నారు. కామారెడ్డి కోర్టులో ఘనంగా మహిళా దినోత్సవం నిన్నటి రోజున చాలా పెద్ద ఎత్తున అన్ని అంతటా బాగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్నారు. మనం కూడా మన ఛానల్ తరఫున మహిళలకు ప్రాధాన్యతనిస్తూ వారికి శుభాకాంక్షలు. ప్రతి ప్రతి కుటుంబం కుటుంబంలో స్త్రీతోనే అభివృద్ధి అనేది ఉంటుంది కాబట్టి మరోసారి అంతర్జాతీయ ఈ దినం సందర్భంగా వారికి శుభాకాంక్షలు శుభాకాంక్షలు చెప్దాం చెప్తున్నాం. అయితే ఆర్డబ్ల్యూఎస్ ఏఈ ఆత్మహత్యాయత్నం, ఇతనికి ఏం పోయే కాలం? బాన్ ఇక్కడ బాన్స్వాడలో బాన్స్వాడలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈగా విధులు నిర్వహిస్తున్న శ్రీకాంత్ గురువారం ఆత్మహత్యాయత్నం చేశారు. సాయంత్రం కృష్ణానగర్ జిల్లా తండా వద్ద కూల్ డ్రింక్లో పురుగులు మందు కలుపుకుని తాగాడు. ఈ విషయాన్ని బాన్స్వాడలో ఉన్న తన మేనత్తకు ఫోన్ చేసి చెప్పారు. దీంతో ఆమె అతని అక్కడికి వెళ్ళి వెంటనే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి తరలించి ప్రస్తుతం తరలించింది. ప్రస్తుతం శ్రీకాంత్ పరిస్థితి మెరుగ్గానే ఉన్నట్లు సమాచారం. శ్రీకాంత్ బాన్సువాడ ఆర్డబ్ల్యూఎస్ ఏఈగా రెండు వేల పద్దెనిమిది నుంచి పనిచేస్తున్నారు. రెండు వేల ఎప్పుడు ఇది రెండు వేల ఇరవై రెండులో షాద్నగర్కు బదిలీ అయిన అధికారులు డిప్యూటేషన్తో బాన్స్వాడలో కొనసాగిస్తున్నారు. పని ఒత్తిడికి తోడు ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య యత్నించినట్టు తెలుస్తుంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీకాంత్ ఆర్డబ్ల్యూఎస్ ఏఈ ఎస్సీ రాజేంద్ర కుమార్ పరామర్శించారు. ఇంకొకటి, ఎందుకయ్యా పని ఒత్తిడి పని ఒత్తిడి పని ఒత్తిడి అని చెప్పేసి ఇదైపోయి ఆత్మహత్య దాకా వెళ్ళడం. ఒకటి చూద్దాం, వ్యక్తి నుంచి అంతంటే లాంగ్ లీవ్ పెట్టేసుకోవాలి కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఉద్యోగం చేసుకుంటే సరిపోతుంది. అంతేకాని మందాగి పురుగుల మందు తాగి చనిపోవడానికి ఆత్మహత్య ప్రయత్నం చేయడం ఏంది? వ్యక్తి నుంచి డబ్బులు డబ్బుల బ్యాగ్ లాక్కునే యత్నం కామారెడ్డిలో పట్టపగలేది. విచారణ జరుపుతున్న పోలీసులు. నకిలీ డిఎస్పీగా చలమవుతున్న వ్యక్తి అవుతూ పలు మోసాలకు పాల్పడిన వ్యక్తి అతడిపై గతంలో సిద్దిపేట బీపేట పోలీస్ స్టేషన్లో కేసులు కూడా ఉన్నాయంట. ఏంది, ఏటీఎంల నుంచి ఆడ కామారెడ్డిలో హెచ్డిఎఫ్సి ఏటీఎంలో H D F C H D F C bank A T M వద్ద గురువారం రాత్రి పట్టపగలు కాదు, రాత్రి, గురువారం రాత్రి చోటు చేసుకుంది. ఓకే, సారీ, రాత్రిపూట, రాత్రి అంటే ఏ సమయం. పోలీసులు తెలిపిన వివరాలు ఇలా: బిక్కనూర్ మండలానికి చెందిన బాలకృష్ణ కామారెడ్డిలోని ఏటీఎం ఏటీఎంకు వచ్చి లక్ష రూపాయలు డ్రా చేసుకుని డ్రా చేశారు. డబ్బులు బ్యాగులో పెట్టుకుని ఇంటికి వెళ్ళడానికి బైక్ తీస్తుండగా ఓ వ్యక్తి అక్కడికి వచ్చి అందరూ చూస్తుండగానే డబ్బులు డబ్బుల బ్యాగును లాక్కునే ప్రయత్నం చేశారు. ఇద్దరి మధ్యలో తోపులాట జరిగింది. అదే సమయంలో అక్కడే ఉన్న ఓ రాయి తగిలి నిందితుడు కింద పడిపోయాడు. వెంటనే స్థానికులు నిందితుడిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ఎంత సమయం, ఎంత ఎంత ఘోరంగా ఘోరంగా తయారైపోతున్నారు దొంగతనం. ఎంత పోలీసింగ్ ఉంటుంది కామారెడ్డిలో నిజంగా. టైం పెట్రోలింగ్ ఉంటుంది ఆ టౌన్లో, కామారెడ్డిలో. ప్రజలారా, ఏటీఎంలు కానీ ఫోన్పేలు కానీ పేటిఎంలు కానీ వాడటం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఈ చూస్తేనే అర్థమవుతుంది. అక్కడ ఎప్పుడు హెచ్డి ఆ రోడ్లో ఎప్పుడు జనాలే తిరుగుతుంటారు, జనసంచారమే ఉంటుంది, పోలీస్ వెహికల్స్ కూడా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా బ్యాంక్ నుంచి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వెంబడ ఎవరైనా తీసుకొచ్చుకోవడం బెటర్. అది ఆ విధంగా చూడండి, జాగ్రత్త పడడం అన్నిటికీ మంచిది. మనం ప్రజలు తెలిసిన గొంతుతో మాయ చేసేస్తారు ఎక్కడ ఫోన్లలో. వాయిస్ క్లోనింగ్ మోసం అంటే ఏంటి అని అంటే, వాయిస్ క్లోనింగ్ మోసం అంటేనట ఎవరి గొంతు అనుకరించాలని అనుకుంటున్నారో వారి వాయిస్ గొంతును, అంటే వారి వాయిస్ను సంబంధించిన షాంపిల్స్ తీసుకుంటారు. రిట్రీవల్ బేస్డ్ వాయిస్, ఇంత ఘోరం కన్వర్షన్ టెక్నికల్ వాడి నిజంగా చూస్తేనే ఒక గమ్మత్ అనిపిస్తుంది వార్త. వాడి ఏఐతో అలాంటి గొంతును తయారు చేస్తారు. ఆ గొంతుతో మాట్లాడుతూ మోసం చేసేస్తారు. వచ్చేసిందా ఏఐ ఏఐ అడ్వాన్స్ ఇంటెలిజెన్స్ అని సంథింగ్ ఏదో బాబా అంతా మారు మోగిపోయింది కదా. దాంతో ఎంత చేటు ఉన్నదని కూడా ముందస్తుగానే తెలుసు. మనమైతే ముందుగానే చెప్పినాం. టెక్నా అంటే ఇప్పుడు అది వస్తున్న క్రమంలోనే టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందుతుందో దాంతో మోసాలు కూడా అంతగానే జరుగుతాయి, అంతే స్థాయిలో ఉంటాయి. అందుకే ఇక వ్యవసాయం ఎట్లా చేసులు మానేసి, వ్యవసాయం చేసులు మానేసారు అంటే పని చేయడం, not only వ్యవసాయం, పని అనేది వ్యక్తికి యాంత్రీకరణ అయిపోయి పనులు చేయడం తగ్గిపోయింది మనుషులు. ఒక్కసారి మళ్ళీ తిరిగి కొంచెం ఒక స్టెప్ వెనక్కి వేసి చూస్తే యథావిధిగా ఉంటుంది. కానీ ఇక అడ్వాన్స్ వెళ్ళిపోవడం ఉంది, కానీ వెనక్కి తిరిగి పరిస్థితులు లేవు. ఇప్పుడు జనాలు అట్లా తయారు చేసిండ్రు, అది ఫ్రీ, ఇది ఫ్రీ, ఈ ఫ్రీ, ఆ ఫ్రీ అని చెప్పేసి. ఇది ఏం ఫ్రీ చేయకుండా సార్? ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా సరే ఒక విద్య, వైద్యం ఇవి రెండు ఫ్రీగా ఉంటాయి, సరిపోతుంది. మిగతా అన్ని విద్యా వైద్యం ఫ్రీగా ఉంటే ఆటోమేటిక్గా వారు ప్రజలు వాళ్ళ పనులు చేసుకుంటూ, రెండు ఎకరాల భూమి అడిగినాం కదా మనం, రెండు ఎకరాల భూమి డిమాండ్ పెట్టినాం లేని వాళ్ళకి. రెండు ఎకరాల భూమి మనం ఈ రెండు ఎకరాల భూమి మీరు ఇస్తే విద్యా వైద్యం ఇవి ఫ్రీగా ఇస్తే సరిపోతుంది. మీరు తెలుసో తెలియకో మీ బడ్జెట్ ఏ విధంగా రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పేసి ఆలోచన అధికారం కోసం సరే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఎన్నికల్లో మీరు మేనిఫెస్టోలో పెట్టారు కదా, మరి అందులో ఈ రెండు కనీసం ఈ రెండుని తీసుకుంటేనన్నా మీరు మళ్ళీ తిరిగి పుంజుకునే పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు బాగానే ఉన్నది పరిస్థితి, కానీ ఇంకా మీరు మీద వ్యతిరేకత పెరగకముందే రాకముందే ఈ రెండింటి మీద దృష్టి పెట్టి ఇది కూడా దీన్ని తీసుకోవాలని చెప్పేసి నేను ప్రధానంగా ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక ఎమ్మెల్సీలో వస్తే మాత్రం అద్దంకి దయాకరణకు ఎట్టి పరిస్థితుల్లో కోటాలో ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి కూడా ఇవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ చూస్తూనే ఉండండి మన వెలుగు మన వార్తలు. మీరు ఆరు గ్యారెంటీలు అన్నారు, మేము మూడే అంటున్నాం.